కొనుగోలుదారులకు సరికొత్త డ్రెస్సులను తక్కువ ధరలకు అందించడమే కాకుండా వినియోగదారులకు ఖరీదైన బహుమతులు ప్రదర్శకంగా అందించడం గొప్ప విషయమని గుంటూరు టౌన్ అధ్యక్షులు నేరెళ్ల సురేష్ అన్నారు. గుంటూరు శుభమస్తు షాపింగ్ మాల్ పెద్ద పండుగలు పెద్ద పెద్ద కార్లు రోజుకో స్కూటర్ కార్యక్రమంలో భాగంగా ముప్పై ఏడు ఎలక్ట్రికల్ స్కూటర్లు మరియు రెండు కార్లు బహుమతుల పండుగ లక్కీ డ్రాలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శుభమస్తు షాపింగ్ మాల్ ఎండి బయ్య రవికుమార్ మాట్లాడుతూ, మా వద్ద కొనుగోలు చేసిన ఎలాంటి వస్త్రాలైనా మాకంటే తక్కువ ధరకు ఎవ్వరూ ఇవ్వలేరని ఈ సందర్భంగా తెలియజేశారు. షాపింగ్ మాల్లో వచ్చిన లత అనే మహిళ మాట్లాడుతూ, శుభమస్తు షాపింగ్ మాల్ సిబ్బంది ఆత్మీయ పలకరింపు, నాణ్యమైన వస్త్రాలు, నమ్మకం మమ్మల్ని ఇక్కడకు రప్పిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ మేనేజర్లు సుమంత్, శివకుమార్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై తొమ్మిదవ లక్కీ డ్రా తీయడం జరుగుతుందండి. ఈ లక్కీ డ్రాకి ముఖ్య అతిథిగా Guntur city president, one town incharge అయినటువంటి జనసేన పార్టీ కార్యాలయ సురేష్ కుమార్ గారు వచ్చున్నారు. వారి చేతుల మీదుగా ఈ లక్కీ డ్రా తీయడం
ఇక్కడ కూడా మనకు క్లీన్గా ఉంటే, అంటే ట్రాన్స్పరెన్సీగా ఉంటే బాగుంటుంది. మన ఇచ్చేది ఇట్లా ఇస్తూ ఇచ్చేది ఇట్లా ఇస్తూ ఆ పది కూపన్లు ఆరు వేల కూపన్లు తీయాలంటే సార్ పైన కూపన్లు తీయగలం, ఆరు వేలు చెప్పలేము. ఈ నెంబర్లు కలిపేయండి మళ్ళా.
ఓహో, డబల్ కూడా రావచ్చు కదా.
అంతే కదా, అట్ట కాదు, మన నాలుగు నాలుగు రెండు సార్లు రావచ్చు కదా.
ఫ్రెష్గా రాసుకో.
అరే అమ్మ ఫ్రెష్గా తీసుకో, అదొక్కరు కట్ చేయండి ప్లీజ్. ఏది ఇప్పుడు త్రిపుల్ ఎయిట్. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ దాకా తీయాలి సార్? ఇప్పుడు నుంచి ఆరు దాకే తీయాలి సార్, అందుకని అంటే మిగతా తీసేస్తాం సార్. ఏడు ఎనిమిది
సిక్స్ త్రిబుల్ ఎయిట్ అండి.
ఇక్కడ తెలిసిపోయిందా?
ఈ కార్యక్రమానికి ముఖ్య
ఇప్పుడు తెలిసిపోతుంది.
ఒక్క నిమిషం అండి.
మీరు గెలుచుకున్నారు. ఓకేనండి, ఓకే
ఎవరిది? మనోడు కొన్నాడా?
అన్న ఫోటో ఏంటండి?
ఏమంటే
ఈరోజు శుభమస్తు షాపింగ్ మాల్కి రావడం జరిగింది. షాపింగ్ పండుగలే రోజుకొక స్కూటర్ గిఫ్ట్తో వాళ్ళు శరవేగంతో వాళ్ళు సేవా కార్యక్రమాల ద్వారా కూడా వాళ్ళు తాము సంపాదించిన కొంచెం డబ్బుల్లో కూడా వాళ్ళు ఏదో ఒకటి వారి వల్ల మాకు రూపాయి లాభం వచ్చింది, దాంట్లో పది పైసలు ఖర్చు పెడతామన్న ఆలోచనతో ఇలా రోజుకో స్కూటర్ అనేది తీస్తున్నారు. ఇక్కడ గతంలో అయితే కనుక షోరూమ్స్ లో ఓన్లీ డబ్బున్న వారికే ఎంట్రన్స్ అనేది ఒకటి ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా ఈ శుభమస్తు షాపింగ్ వారు మధ్య తరగతి వారికి, పేదలకి అందుబాటు ధరల్లో మంచి క్వాలిటీ, మంచి డిజైన్స్ సరసమైన ధరలతో ఇస్తున్నారు. ఆడవారికైనా, మగవారికైనా, పిల్లలకైనా, పెద్దలకైనా వాళ్ళకి కావాల్సిన అన్ని ఐటమ్స్ అందుబాటులో ఉంటాయి. ఈ పండుగ సందర్భంగా అందరూ దాన్ని ఉపయోగించుకోవాల్సి కోరుతున్నాం. ఈ రోజు డ్రాలో సిక్స్ త్రిబుల్ ఎయిట్ నెంబర్ ద్వారా తిరుపతికి చెందిన దిలీప్ గారికి ఒక స్కూటర్ వచ్చింది. వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము.
నా పేరు భయ్యా రవి, శుభమస్తు షాపింగ్ మాల్ ఎండీని మాట్లాడుతున్నాను. ఈరోజు మా శుభమస్తు షాపింగ్ మాల్ వన్ ఇయర్ పూర్తి చేసుకుంది ఇంచుమించుగా. రెండో సంక్రాంతి జరుపుకుంటున్నాం గుంటూరులో. మమ్మల్ని ఆదరిస్తున్న కస్టమర్లకి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పెద్ద పండుగలు పెద్ద పెద్ద కార్లు రోజుకో స్కూటర్లో లక్కీ డ్రాలో భాగంగా ఈరోజు గుంటూరు షోరూంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, ఆ కార్యక్రమానికి మా తోటి వ్యాపారస్తులు, అదేవిధంగా జనసేన పట్టణ గుంటూరు పట్టణ అధ్యక్షులు నేరెళ్ళ సురేష్ గారు రావడం, వారి చేతుల గుండా డ్రా తీయడం, ఈరోజు లక్కీ విజేతని ప్రకటించడం జరిగింది. కాబట్టి లక్కీ విజేతకి ఈరోజు ఎవరైతే దిలీప్ వారికి శుభమస్తు షాపింగ్ మాల్ తరపున అభినందనలు తెలియజేస్తూ, సంపన్నుల వరకు అంటే సామాన్యుల నుంచి సంపన్నుల వరకు ఈరోజు మా మా శుభమస్తు షాపింగ్ మాల్లో వస్త్రాలు అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా వన్ ప్లస్ వన్ ఆఫర్లు కానివ్వండి, వన్ ప్లస్ టూ ఆఫర్లు కానివ్వండి, ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం మా కస్టమర్లకి, మాకన్నా తక్కువ ధరకి ఎవరికైనా ఎక్కడైనా దొరికితే రిటర్న్ తీసుకొస్తే డబ్బులు ఇచ్చే అవకాశం కూడా మేము కల్పించడం జరిగింది. కాబట్టి ఎందుకంత గట్టిగా నమ్మకంగా చెప్పగలుగుతున్నాం అంటే మా వస్తువు మీద, మా ధరల మీద మాకున్న నమ్మకం అనమాట. కాబట్టి గుంటూరు ప్రజలు ఇంకా మమ్మల్ని ఆదరిస్తూ ఉంటారని చెప్పేసి ఆశిస్తూ అందరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
సంక్రా మొదటగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన గుంటూరులో శుభమస్తు షాపింగ్ మాల్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది. Twinkle twinkle little star, Shubhamastu shopping mall is the super star. Collection కూడా చాలా బాగుంది. మధ్యతరగతి కుటుంబం వారికి, బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ పీపుల్ వాళ్ళకి, బాగా కొంచెం మనీ ఉన్న వాళ్ళకి కూడా అందరికి కూడా ఆదరాభివంగా చాలా బాగున్నాయి. శారీస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. క్వాలిటీ మెయింటైన్ బాగా చేస్తున్నారు. క్వాలిటీ ఉంటే క్వాంటిటీ ఉంటుంది. ఆ క్వాంటిటీ ఉంది కాబట్టి శుభమస్తు షాపింగ్ మాల్కి చాలా ఆదరణ వచ్చింది. ఇందులో ఈ ఫ్లోర్ మేనేజర్ అయినటువంటి శివ గారు లాస్ట్ టైం అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నారు. ఆ రోజు వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి రిసీవింగ్ చాలా బాగుందండి compare to the other shopping malls. So once again congrats to the Shubhamastu shopping mall. Plus Firdaus అని సెవెంటీన్ థర్టీ అనే అమ్మాయి చూపించే కస్టమర్కి రిసీవింగ్ కానీ ఫస్ట్ కస్టమర్.